సిద్దిపేట పట్టణంలో రంగధాంపల్లి శ్రీ స్వయంభూ పంచవటి హనుమాన్ క్షేత్రంలో ఉన్నాము. మరి ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత సుమారు ఇది పూర్వం నుండే ఇక్కడ ఉన్నది. మేము పుట్టక నుంచే, మా తాతల నుంచే ఇక్కడ ఉంది. మరి ఈ గుడి కూడా గతంలో మా మేము ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాం. మాకు ఊహ తెలిసిన నలభై ఐదు సంవత్సరాల కాలంలో చూస్తున్నాము. మరి సిద్దిపేట పట్టణానికి చెందిన చాలామంది ఇక్కడికి భక్తులు వచ్చి ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే తప్పకుండా మొక్కిన మొక్కు ఆపదలు ఉన్నవారు వచ్చి మొక్కుంటారు. ఆ మొక్కులు నెరవేరుతాయని పూర్తి విశ్వాసంగా ఉన్నది ప్రజలల్లో. కాబట్టి ఈ సిద్దిపేట పట్టణంలో ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఇది పూర్వం స్వయంగా ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఉండి పంచవటి ఐదు వృక్షాలు, మర్రి వృక్షము మరియు రాగి, వేప, మేడి, ఇలాంటి ఐదు చెట్లు ఉండే. మేము కూడా చూసినాం వేప చెట్టు. ఆ పెద్ద చెట్లను ఇక్కడ స్కూల్ కూడా ఉండే మేము చదువుకున్నప్పుడు. ఆ స్కూల్లో పిల్లలు ఉంటారు. ఇక్కడ మర్రి చెట్లు విపరీతంగా పెరిగి వాటికి కందిరీగలు ఉండే, మర్ర మర్రి ఊడలు ఎండిపోయి కింద పడితే ప్రమాదం అని చెప్పి అప్పుడు తీసేయడం జరిగింది రెండు వేల సంవత్సరంలో. మరి అదేవిధంగా ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క గుడిని మల్లికార్జున టైల్స్ వాళ్ళు మరి రంగధాంపల్లి గౌరవ పెద్దల ఆ సమక్షంలో వారిని అడిగి ఇక్కడ ఈ గుడిని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇంకా దాతల సహకారంతో దినదినముగా అభివృద్ధి చెందుకుంటూ ఈ గుడి ఇవాళ సిద్దిపేట కాదు మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లాలోనే ఒక ప్రత్యేకత ఉంది దీనికి. కాబట్టి ఇక్కడ కూడా ఈ కట్టిన కట్టడాలు కానీ ఈ గుళ్ళు కానీ అన్ని దాతల సహకారం మరి గౌరవ రంగదాంపల్లికి సంబంధించిన పెద్దల అందరి సహాయ సహకారాలతోటి ఈరోజు డెవలప్ అయింది. రాహణ దా రావణ దహన కార్యక్రమం కూడా ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఇప్పుడు నలభై సంవత్సరాలు అవుతుంది ఇప్పటి ఇప్పటి వరకు ఇది ఈ సంవత్సరంతో. ఇది అప్పుడు చిన్నగా ఒక కుండ పెట్టి బొగ్గు గీసి ఇరవై రూపాయల పటాకాలు పెట్టి కాల్చిన ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇది ఇవాళ మినిస్టర్లు తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంత్రులు మంత్రివర్యులుగా ఉన్న గౌరవ హరీష్ రావు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క రావణ దాన సంస్కారం దహన సంస్కారంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ధ్వజస్తంభం మరియు ఇది ఇది కూడా గోదా మల్లయ్య అనసూయ వాళ్ళు కుమారులైన యుగేందర్ దేవేందర్ గారు సొంతంగా వారు పెట్టే నిర్మాణం చేయడం జరిగింది. మరి భీమా భీమాంజనేయ స్వామి కూడా రెండు వేల రెండులో చేయడం జరిగింది. ఆ దాన్ని కూడా భీమేశ్వర ప్రసాద్ అనే అడ్వకేట్ గారు మొత్తం పూర్తిగా ఆయన సహాయ సహకారాలు అందించి అది నిర్మాణం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన మాలా విరమణ ఇక్కడ మేము తొంభై రెండులో మాలా విరమణ ధరించి విజయవాడకు పోయాం ఈ గుడి ఆవరణలో నిద్ర చేసి. కానీ అక్కడ పోయినాక మాకు ఒక సంవత్సరం మంచిగా ఉంది. రెండో సంవత్సరం అక్కడ విజయవాడలో ఒక మహిళ మమ్మల్ని తిట్టడం వల్ల వచ్చి మా పంతులను రాజేశ్వర శర్మ కానీ మరి మా రామ్ పంతులు గారిని ఎట్టి పరిస్థితులలో నెక్స్ట్ సంవత్సరం ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైనా చేయండి, ఇక్కడ యజ్ఞం చేసి మాలా విరమణ ఇక్కడనే చేయాలి, ఇక్కడనే చేయాలి అనే పట్టుదల బట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మరి మాలా విరమణ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ రెండు వేల మూడు వేలు నాలుగు వేల మంది మాలాలు వేసుకుంటారు. ఓ రెండు వేల నుంచి ఇరవై ఐదు వందల మంది మాలా విరమణ చేస్తారు. కొండగట్టు ప్రాంతంలో కూడా మాలా విరమణ చేసి ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఆ రోజు గౌరవ మా పెద్దలు ఇప్పటికీ వంగ నాగిరెడ్డి గారు వారి కుటుంబం మొత్తము మాకు ఆ రోజు ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఇక్కడ భోజన వసతులు ఏర్పాటు చేస్తారు. వచ్చి జయంతి, ఆ హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ అందరికీ భోజన వసతులు కల్పిస్తారు. మరి కమిటీలు ఈ గుడికి సంబంధించిన ఇంతకుముందు ఆరుగురు చేసిర్రు, ఇప్పుడు ఏడో పుట్ల చెరువు ఆంజనేయులు అన్నట్టు ఆయన అధ్యక్షుడు. మరి అంతకుముందు ఫస్ట్ నిమ్మ రామరె వంగ తిరుమల రెడ్డి, నిమ్మ రామరెడ్డి, మరి అదేవిధంగా వంగ అంజిరెడ్డి, జీకూరు వెంకటస్వామి, జంపెల్లి గిరి యాదవ్, మరి జి ఈల్రా పాల సత్తయ్య గారు ఇంతకుముందు అధ్యక్షులుగా చేసిర్రు. మరి దానికి పూర్వం ఇప్పటి వరకు కూడా ఈ గుడి నిర్మాణం అయిన నుంచి కూడా క్యాషియర్గా గౌరవ పెద్దలు వారికి ఎన్ని పనులున్నా మాకు ఈ యొక్క గుడికి టైం ఇచ్చి ఇప్పటి వరకు కూడా క్యాషియర్గా అతను చేస్తుండు. వా మరి అదేవిధంగా వాళ్ళతో పాటు కమిటీలో ఉండబడే ఇంకా గౌరవ మా ఉపాధ్యక్షులు గారు వంగ దుర్గారెడ్డి గారు, మరి ఇప్పుడున్న అంజ మన యాదగిరి ఈల్ర యాదగిరి గారు, వారి యొక్క కార్యవర్గం అంతా ప్రధాన కార్యదర్శి ఇప్పుడు ఒక పది పదిహేను ఏళ్ళు నేను చేసిన, ఆ తర్వాత నాకు వీలుగాక ఇప్పుడు నా తర్వాత చెన్నోజి నరేందర్ ఇద్దరమే చేసినాము. పూర్తిగా మా యొక్క టైం ఇచ్చి కూడా మేము ఇక్కడ చేసినాము. మాకు తోడు గ్రామంలో ఉండే ఇంకా పిల్లలు కూడా కమిటీల వైజ్గా అందరి సహాయ సహకారాలతోటి చేయడం జరిగింది. మరి అదేవిధంగా గుళ్ళో దత్తాత్రేయ గుడి కూడా కావాలని చెప్పి పట్టుదలతోటి రెండు వేల నాలుగులో మచ్చ మల్లారెడ్డి గారు వారి తండ్రి జ్ఞాపకార్థం కట్టియడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఇన్ని ఉన్నాయి, మరి ఒక అన్నసత్రం అయితే బాగుంటుందని మొన్ననే గత సంవత్సరంలోనే ఎనిమిదో నెలల ఇక్కడ ప్రారంభం గుడి అధ్యక్షుడు ఆంజనేయుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని కోటి రూపాయలు కూడా దాతల సహకారం మరియు ఈ గుడి యొక్క అందరి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో నడిచే చిట్టీలకై భాగస్వాములమై అందులో డబ్బులు జమ చేసి తీసిన డబ్బులతోటి మరి పక్క కొంచెం దీనికి సంబంధించిన భూమి ఉంటే దానికి కూడా తీసిన ఒక ఇరవై లక్షలు కూడా వాటిని కూడా ఇందులో జమ చేసి ఈ బిల్డింగ్కు దాతలు గౌరవ వంగ నాగిరెడ్డి గారి కుటుంబం ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. గౌరవ కడవేరుగు నరసింహులు గారు వారి తమ్ములు మున్సిపల్ చైర్మన్ గారు ఒక మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చింతల విజయలక్ష్మి మల్లేశం గారు వారు ఒక మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. మా గ్రామానికి సంబంధించిన గౌరవ ఎంప్లాయీస్ బయట ఉన్నారు, నిమ్మ రామరెడ్డి కానీ, నిమ్మ లక్ష్మారెడ్డి గారి కొడుకులు కానీ, మరి అదే కోమటిరెడ్డి రాజిరెడ్డి సార్ కొడుకులు కానీ, ఇంకా చాలామంది భక్తులు ఉన్నారు. అందరి పేరు పేరున వాళ్ళకు కూడా ఈ మీ ఛానల్ ద్వారా హృదయపూర్వకమైన అభినందనలు చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది సహకరించారు మాకు. ఆ సహకారంతో ఇప్పుడు ఇది ఒక కోటి రూపాయల బిల్డింగు కట్టడం జరుగుతుంది. దీన్ని కూడా గౌరవ ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ యొక్క గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. అంతకుముందు మిట్టపల్లి ప్రాంతంలో ఇది ఉండే. ఆ రోజు పర్సన్ ఇన్ఛార్జిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు వంగ నా గౌరవనీయులు వంగ నాగిరెడ్డి గారు పర్సన్ ఇన్ఛార్జ్ చేశారు. వారి ఆధ్వర్యంలో కూడా బ్రహ్మాండంగా నడిచింది. ఆ తర్వాత కూడా మేము మామిళ్ళ ఉమారాణి ఐలయ్య గారు కూడా మా గ్రామానికి సర్పంచ్గా మొదటిగా ఎన్నిక ఎన్నికవ్వడం జరిగింది. ఆ వారి ఆధ్వర్యంలో కూడా బాగానే నడిచింది. ఆ తర్వాత గౌరవ ముత్యాల కనకయ్య గారు వారి ఆధ్వర్యంలో వారు కూడా సర్పంచ్గా ఎన్నిక వేయడం జరిగారు. మా తర్వాత వారి ఆధ్వర్యంలో కూడా కమిటీలు వేసుకొని వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు రెండు యువజన సంఘాలు ఉన్నాయి. స్నేహశీల యూత్ క్లబ్ కానీ, మరి అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం కానీ, ఈ వివిధ కులాల సంఘాల అధ్యక్షులు కూడా అందరూ పార్టిసిపేట్ అవ్వుకుంటూ ఈ గుడిని కానీ బడిని కానీ మా దగ్గర మంచి ఐక్యమత్యంతో చేసుకుంటూ పోతున్నాం. అదేవిధంగా మరి ఆ తర్వాత మేము మున్సిపల్లో కలవడం జరిగింది. ఆ మున్సిపల్లో కూడా మా గౌరవ ఊరు పెద్దలందరి ప్రేమాభిమానాలు మా మీద ఉండి సహకారం అందించినందుకు కూడా మేము వారి దయ వల్లనే రెండోసారి కూడా మొదటిగా ఇక్కడ కౌన్సిలర్ కూడా మామిళ్ళ ఉమారాణి అలయ్య గారే ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా నా తర్వాత ఇప్పుడు గౌరవ శ్రీమతి వంగ రేణుకా తిరుమల రెడ్డి గారు ఇప్పటి వరకు కొనసాగుతున్నాడు. వారి ఆధ్వర్యంలో కూడా మరి మా ఈ గుడికి సంబంధించిన ఏ సభ్యులు చిన్న పెద్ద తేడా లేకుండా కలిసిమెలిసి అందరూ గౌరవంగా ఈ గుడిని డెవలప్ కోసం శ్ర అవర్నిశలు శ్రమిస్తున్నారు. వారు కూడా ప్రత్యేకంగా ఈ ఇప్పుడున్న కమిటీ కూడా ఈ గుడి పక్షాన, మీ ఛానల్ పక్షాన మీరు కూడా మాకు ఈ ఈ ఛానల్లో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీకు కూడా గుడి పక్షాన, మా మూడో వార్డు పక్షాన పూర్తిగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా రెండు వేల ఒకటి నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రారంభమైన నాటి నుంచి కూడా అప్పుడు మంత్రిగా ఉండే గౌరవనీయులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు వారిని మంత్రి హోదాలో కూడా పోయి అడగగానే తప్పకుండా వస్తా అని చెప్పి రావణ దానానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు సాయం చేసుకుంటూ మరి ఈ గుడికి కూడా తాను ఫండ్స్ నుంచి ఒక పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టై దీనికి సరిపడా గ్రనేడ్స్ ఒక నాలుగు లక్షల విలువ కలిగేది కూడా ఆయన దీనికి సహకారం అందించిండు. అదేవిధంగా ఈ ఊర్లో దసరా ఉత్సవం, అసలు ఈ దసరా ఉత్సవము మా దగ్గర జరిగినంత, ఈ రంగధాంపల్లి గ్రామంలో జరిగినంత అద్భుతంగా చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడ జరగదు. అన్ని కుల సంఘాలను క్రోడీకరించుకొని ఎవ్వరి ఇప్పటి తాతల నుంచి వచ్చే పురాణమైన దసరాను ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొనసాగించుకుంటూ యువకులు, పెద్దలు, గౌరవ గౌరవించబడే అమ్మ చెల్లెళ్ళు, అక్కదమ్ములు అందరం కలిసి కూడా అక్కడ పార్టిసిపేట్ అయ్యి ఈ గుడి దాకా ఊరేగింపుగా వచ్చి అక్కడ జ ఇక్కడ జంబి పూజ అయినాక ఈ మా పంతుల జంబి పూజ చేసి మా అందరినీ ఇచ్చినాకనే పంపకాలు చేసుకొని రావణ దహనానికి వెళ్తాము. ఈ యొక్క ఊరు కూడా ఈ బొ ఇక్కడ బొడ్ర బొడ్రాయి ఎవరు కుదిరించారో కానీ ఈ వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే మస్త్ ఎంత గడబడైనా ఏదైనా అప్పటి మందమే లొల్లి పెట్టుకుంటాం, మళ్ళీ తెల్లారి ఎవరు వాళ్ళం కలిసి మెలిసి ఉండే స్వభావం ఉన్న ఊరు. ఈ ఊరు ఐక్యతనే ఈ ఇంత ఈ స్థాయికి ఎదిగేందుకు కారణమైంది. మరి దానికి తోడుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తన్నీరు హరీష్ రావు గారు గౌరవనీయులు మాకు ఏది అడిగినా ఎల్ల వేళలా అన్నీ అందుబాటులో ఉంది అందించి మరి వారు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తుర్రు. మరి కడవేరుగు రాజనర్సు మున్సిపల్ చైర్మన్ గారు కూడా, ఆయన కూడా ఇరవై సంవత్సరాల చైర్మన్, మూడు సార్లు అయ్యిండు, మధ్యలో ఒకసారి ఆగినందుకు అతనే చేసిండు. కానీ అప్పటికి నుంచి ఇప్పటి నరసింహులు రాజనర్సు గారు ఆ రావణదాన బొమ్మకాయ ఖర్చు మొత్తం వాళ్ళే ఇస్తుర్రు ఇప్పటి వరకు కూడా. వారు కూడా గుడి పక్షాన అభినందన తెలుపుతున్నాను. మరి ఇంకా చాలామంది దాతలు మాకు ఇక్కడ ఈ వసతులు అన్నీ ఏర్పాటు చేయండి. మా పంతులు కూడా పూజలు మంచిగా చేసి ప్రజలను మెప్పించాలని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
స్వామివారికి మరొక ప్రత్యేకమైనటువంటి పేరు దేశంలో ఎక్కలేని విధంగా పంచవటి అనే పేరు నామకరణం ఎందుకు వచ్చిందంటే, పురాణాల్లో రామాయణంలో చెప్పిన విధంగా ఆ శ్రీరాముల వారు సీతాదేవి సమేతంగా లక్ష్మణ వాళ్ళ తమ్మునితోటి వనవాసం వెళ్ళినప్పుడు అక్కడ వారు అడవిలో కుటీరాన్ని నిర్మించుకున్న ప్రాంతంలో ఒక మహావృక్షాలు ఉండేటివి. అన్న చెప్పినట్టుగా మర్రి చెట్టు, రావి చెట్టు, అదేవిధంగా మేడి చెట్టు, ఈ చెంబు చెట్టు, ఉసిరి చెట్టు లాంటి పవిత్రమైన వృక్షాలు ఉండే ప్రదేశంలో నివసించేవారు. ఆ ప్రాంతానికి ఆ పంచవటి అనే పేరు వచ్చింది. అదే భద్రాచలంలో ఒకటి ఉంది, దేశంలో నాసిక్లో ఒకటి ఉంది. అంత మంచి పవిత్రమైన పేరు మా రంగధాంపల్లి దేవస్థానానికి రావడం చాలా చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ ఆలయాన్ని మా గ్రామ పెద్దలు అంచెలంచెలుగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ భక్తలోకానికి ఒక మంచి ఆధ్యాత్మికతను అందించే దిశలో పయనిస్తున్నటువంటి మా గ్రామ పెద్దలు వంగ నాగిరెడ్డి గారు కానీ, ఐలన్న గారు కానీ, ముత్యాల కనకన్న గారు కానీ, తిరుమల రెడ్డి గారు, ఇంకా చాలామంది భక్తుల సహకారంతో మా ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం.
రెండు వేల నాలుగులో మరి గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు రెండు వేల నాలుగు నుంచి మన సిద్దిపేటలో ప్రాతినిధ్యం వహించినప్పటి నుంచి మరి మేము ఇక్కడ మేము ఏర్పాటు చేయగానే ఆయన ఆయనే ఈ కార్యక్రమానికి మరి ఎప్పుడు కూడా ముఖ్య అతిథిగా రావడం జరుగుతూ ఉన్నది. సిద్దిపేట, రంగధాంపల్లి చుట్టూ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి కొంత అత్యంతంగా ఎక్కడ లేని విధంగా జనం కూడా ఇక్కడికి రావడం జరుగుతూ జరుగుతూ ఉంటుంది. వారి మరి ఈ కార్యక్రమానికి ఆ అధ్యక్ష మన ముఖ్య అతిథిగా హరీష్ రావు గారు విచ్చేస్తారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ రావణ దహనాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ కను ఈ రావణ దహనాన్ని తిలకించేందుకు కూడా అనేక మంది హిందూ బంధువులు, హిందువులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేస్తూ ఉంటారు.
ఈ పంచవటి అనేది పంచవృక్షాలు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ గుడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి ఆహ్లాదకరమైన వాతావరణంతో ఇక్కడ భక్తులకి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక చింతన అనేది కుదిరే విధంగా చెట్లను ఏర్పాటు చేయడం అనేది ఆనాటి పూర్వీకులు ఇక్కడ మా గుడి సన్నిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఈ మా ఇక్కడ తొంభై నాలుగులో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ పెద్ద రోడ్డు మా ఈ గుడి పక్కన రోడ్డు ఏర్పరచడం జరిగింది. ఆ రోడ్డు వైపు వెళ్తున్న వాహనదారులకు కానీ ఎవరికైనా ప్రజలకి ఆటంకం కలిగి కొంతమందికి దుఃఖ విషాదం ఉంటున్న కుటుంబాల కోసము రెండు వేల ఒకటిలో ఇక్కడ భీమేశ్వర ప్రసాద్ అనే అడ్వకేట్ గారు ఆ యొక్క రోడ్డు వైపు ఆ భీమేశ్వర ప్రసాద్ని ఆ ఆంజనేయ స్వామిని నెలకొల్పి రోడ్డు వైపు చూసే విధంగా, అంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కన్ను కన్నులు అనేటి ఆ యొక్క ప్రజలపైన ఉండి ఆ ప్రజలను రక్షించడం కొరకు ఇక్కడ భీమేశ్వర ప్రసాద్ వారి ఆధ్వర్యంలో ఈ ఆంజనేయ స్వామిని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు నుంచి కూడా ఆ యొక్క బైపాస్ నుండి వెళ్ళే భక్తులకి కొంచెం ఆటంకం కలగకుండా ప్రజారక్షణ కోరే విధంగా ఆంజనేయ స్వామి యొక్క ఆదరణ ఉంటుంది. ఉండేపటికే కొంత రోడ్డు యొక్క రోడ్డు పైన వెళ్ళే మార్గం వైపున వెళ్ళే భక్తులకి కొంచెం ఆటంకం కలగకుండా ఉంటుంది. మరి ఒక విషయం ఏంటంటే ఇక్కడ మా గ్రామస్తులు ఏంటంటే హనుమాన్ జయంతి సందర్భంగా, దీక్ష సందర్భంగా కానీ, విరమైన సందర్భంగా కానీ భక్తుల యొక్క తాకిడి అనేది చాలా రావడం జరిగింది. ఇంకా అంచెలంచెలుగా ఎదగాలనే ఉద్దేశం కొద్దీ ఆ గుడి యొక్క అభివృద్ధి ఆంజనేయ స్వామి ఆరాధన జరుగుతుంది. కాబట్టి మరి యొక్క సంకల్పం ఏమనుకున్నారంటే రంగధాంపల్లి గ్రామస్తులందరూ పెద్దలు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి తరపున ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పదివేల రూపాయలతోటి స్టార్ట్ చేసుకున్నారు. కొంతమంది ఐదు వేల రూపాయలతోటి కూడా ముందుకు రావడం జరిగింది. స్వచ్ఛందంగా ఇవ్వడానికి ముందుకొచ్చి ఈ అన్నదాన సత్రాన్ని సుమారు ఐదు వందల గజాల యొక్క అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అందరి సహకారంతో ఒక ఐదు వేల నుంచి ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల వరకు ఈ అన్నదాతల సహకారం పొందుతున్నాము. ఇక్కడ ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే దారిన పోయే వ్యక్తులు ఎవరైనా ప్రజలు ఉన్నారంటే ఒకసారి దర్శనం చేసుకుంటూ ఆ చేసుకున్న తర్వాత మరుక్షణం ఏంటంటే మళ్ళీ ఒకసారి రావాలనే యొక్క వాళ్ళకి ఆకాంక్ష నెరవేర్చుతుందంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆదరణ ఉండేపటికే అలా జరుగుతుంది. ఈ మధ్యలో మొన్న పోయిన హనుమాన్ దీక్ష విరమణ సందర్భంలో ఒక ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఒక ఆమె స్త్రీ ఈ వైపున వెళ్ళుకుంటూ చూసి హనుమాన్ విగ్రహాన్ని చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత ఆ రోజులు ఆ టైంలో హనుమాన్ దీక్ష జరుగుతుంది. ఆమె వచ్చి చూసి దర్శనం చేసుకున్న తర్వాత నేను కూడా ఇందులో సంకల్ భాగంగా నేను ఒక భాగస్తురాలను అయ్యి నేను ఇక్కడ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఒకరోజు హనుమాన్ భక్తులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వస్తున్న ఆ భక్తులకి పూర్తి సహకారం, అన్నదాన సహకారం నేను చేయడానికి ముందుకు వస్తా అని చెప్పి ఆ యొక్క ఆ రోజున వచ్చి ఆమె ఆమె చేతుల మీదుగా అన్నదాన సత్ర అన్నదాన భక్తులకి మరియు అదేవిధంగా హనుమాన్ భక్తులకి అన్నదాన వడ్డన చేసుకుంటూ ఆమె యొక్క ఆనందాన్ని వెలుబుచ్చింది. అంటే ఇక్కడ మహిమ ఏంటంటే ఈ యొక్క స్వామి మహిమ ఏంటంటే ఒక్కసారి చూసినామంటే మనం ఇక్కడికి రావాలి. ఇక్కడ వాతావరణం అనేది ముఖ్యంగా ఈ పంచవటి చెట్లతోటి వాతావరణం అనేది ఆధ్యాత్మిక చింతన వైపు తీసుకెళ్ళుకుంటూ ఆ ఆంజనేయ స్వామి ఆ వైపు ఆంజనేయ స్వామి అనే స్వామి భక్తులు ఇట్లా ఆకర్షించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా ఆకర్షణ బలం అనేది ఎక్కువగా ఉంది. ఈ ప్రారంభంలో పూర్వీకులు పంతులు కావచ్చు, గ్రామ వాస్తవ్యులు కావచ్చు, మా పూర్వీకులు అనేది ఇక్కడ మంచి ఆకర్షణ బలం అనేది ఆంజనేయ స్వామి బలం అనేది ఏర్పరచడం జరిగింది. అందువల్ల ఇంత పటిష్టంగా, ఇంత బలిష్టంగా అభివృద్ధి కూడా అంచెలంచెలుగా జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక రకంగా నేను ధ్వజస్తంభానికి నేనే పూర్తి నిర్మాణ బాధ్యతలు వహిస్తానని చెప్పేసి కొన్ని సంవత్సరాలైనా సరే ఆయన ఆయన యొక్క ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కూడా ఆ ధ్వజస్తంభం నిర్మించిన వ్యక్తులు ఏంటంటే స్టార్ట్ చేసి ఫస్ట్ ఒక ఆ తొడుగును తొలగించడము, తర్వాత ఆ యొక్క కట్టెను తీసుకురావడము, వాళ్ళ యొక్క దశల వారీగా వెళ్ళిన తీరుగా ఇది మా ఇది దీన్ని నేను మాత్రమే పూర్తి చేస్తా అని ఆ కుటుంబం ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా భీమాంజనేయ విగ్రహాన్ని కూడా ఆ భీమేశ్వర ప్రసాద్ ఏంటంటే ప్రజారక్షణ కొరకు నేను మాత్రమే ఏర్పాటు చేస్తాను, పూర్తి బాధ్యత పూర్తి ఖర్చు ఆయన భరించడం జరిగింది. అదేవిధంగా మత్స మల్లారెడ్డి అని దత్తాత్రేయ స్వామి గుడి కూడా నేను మాత్రమే చేస్తానని చెప్పి పూర్తిగా దాని అభివృద్ధిలో దాని యొక్క పైసల విషయంలో పూర్తి బాధ్యత ఆయన తీసుకోవడం జరిగింది. ఇట్లా వ్యక్తులు ఏంటంటే ప్రజలు ఏంటంటే ఇక్కడ యొక్క హనుమాన్ యొక్క ఆదరణకు, అభిమానానికి, తర్వాత ఆయన యొక్క కోరికలు నెరవేర్చే దశలో చూపిస్తున్న మార్గాన్ని కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంత పెద్ద మొత్తమైనా సరే పూర్తి సహకారం నేను ఒక్క వ్యక్తిగా భరించుకుంటానే ఉద్దేశం కొద్దీ రావడం జరుగుతుంది. అంటే ఇదంతా ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క మహిమ అనేది పూర్తిగా పూర్తిగా అందరిపైన ప్రతి ఒక్క వ్యక్తి ఒకసారి వచ్చిందంటే ఉంటుంది.